Hi viewers, welcome to Lavanya randoms. నా ముందు చూసారు కదండి, దసరా కలెక్షన్స్ అయితే చాలా వచ్చేసాయి ఫ్రమ్ తారుణ్య కలెక్షన్స్. దసరా స్పెషల్గా అయితే చాలా బాగున్నాయి మోడల్స్ అన్ని. ఇప్పుడు ట్రెండింగ్ అవుతున్నటువంటివి టిష్యూస్లో అవనివ్వండి, అండ్ మనకి వర్క్లో చాలా మంచిగా వచ్చాయి. అన్ని బడ్జెట్లో వచ్చాయి. Georgette frocks up to 2000 plus, and sets విషయానికి వస్తే 2000 ప్లస్ వరకు కూడా ఉంటాయి. అన్ని రేంజెస్లో daily wear, office wear, party wear, semi party wear, ethnic అన్ని దొరికేస్తాయి. చూస్తున్నారు కదా కలెక్షన్స్ బ్యూటిఫుల్ కలర్స్లో. అన్ని ఆన్లైన్లో మీరు పర్చేస్ చేయొచ్చు. త్రూ వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాము. వాట్సాప్కి మీరు స్క్రీన్ షాట్ షేర్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మనమైతే ఇప్పుడు డీటెయిల్డ్గా వీడియో చూసేద్దాము, ఎక్స్ప్లెయిన్ చేస్తూ అన్ని మీకు చూపిస్తాము వన్ బై వన్. చూడండి స్కిప్ చేయకుండా.
హలో అండి, ఆల్రెడీ మీరు సూపర్గా ఇంట్రో ఇచ్చేసారు మా డిజైన్స్ గురించి. సో స్టార్టింగ్ రేంజ్ అయితే 799 నుంచి అప్ టు 2000 ప్లస్ వరకు మొత్తం ఉంటాయి. సో ప్రెసెంట్ అయితే దసరా కోసం పార్టీ వేర్ కాన్సెప్ట్స్ బ్యూటిఫుల్గా ఉంటాయి. మన దగ్గర ఏపీ, తెలంగాణ స్టేట్స్ అయితే ఫ్రీ షిప్పింగ్ కూడా అవైలబుల్గా ఉందండి, 1000 అబోవ్ పర్చేజ్ నుంచి.
ఓ.
సో ఫస్ట్ అయితే మనకి రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, యోక్ అంతా మంచిగా హ్యాండ్ వర్క్ కాన్సెప్ట్ ఎంబ్రాయిడింగ్ తోటి వచ్చేస్తుంది. And just for 1099 only.
Just 1099.
Just 1099.
Nice.
So budget friendly అంటే మాకు ఒక పేరు కూడా పడిపోయిందండి తరుణ్య కలెక్షన్స్ లో బడ్జెట్ ఫ్రెండ్లీ అని.
నైస్.
అండ్ నెక్స్ట్ వచ్చేసి మస్టర్డ్ కలర్ కాంబినేషన్ లో మోతీ వర్క్ ఫినిషింగ్ తోటి వచ్చేసింది.
వర్క్ కూడా చూడొచ్చు, చాలా గ్రాండ్ గా ఉంది మోతీ వర్క్.
డీటెయిలింగ్ అయితే సూపర్ అండి, చాలా బాగుంటుంది. సాఫ్ట్ ఆర్గన్జాలో మనకి దుపట్టా అయితే పేరప్ అయిపోయింది.
దుప్పటా.
Just for 1199 only. And చూపించే డిజైన్స్ అన్ని కూడా విత్ లైనింగ్స్ ఏనండి, వితౌట్ లైనింగ్స్ ఏవి ఉండవు మోస్ట్లీ మా దగ్గర. ఓన్లీ డైలీ వేర్ కాన్సెప్ట్స్ అయితే తప్ప. నెక్స్ట్ మంచి lilac shade, all over sequence వస్తుంది. ఇదైతే మా దగ్గర రిపీట్ డిజైన్ అండి, ఎప్పుడు స్టాక్ ఇన్లోనే ఉంటుంది. సో బాటమ్ కూడా విత్ లైనింగ్ వస్తుంది.
లావెండర్.
L to XXL available, just for 1299 only. Next festival మంచి colour combination, maroon with methi green shade అనమాట.
దుపటాస్ జనరల్గా సెల్ఫ్ వస్తాయి, బట్ దీనికి కాంట్రాస్ట్ వచ్చింది.
కాంట్రాస్ట్ దుపట్టా. అసలు కలర్ కాంబినేషన్సే చాలా బాగున్నాయండి. బ్రైట్ కలర్ కాంబినేషన్స్, అంత హ్యాండ్ వర్క్ లో వస్తుంది అనమాట యోక్ అంతా కూడా. And M to XXL available, just for 1299 only.
అండ్ నెక్స్ట్ కాన్సెప్ట్ వచ్చేసరికి simple and beautiful concept. Dupatta వచ్చేసరికి కలంకారీ ప్రింటెడ్ కాన్సెప్ట్లో వస్తుంది. కొంచెం రా సిల్క్ టెక్స్చర్లో ఉంటుంది ఫ్యాబ్రిక్. సో ఇందులో బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసరికి మనకి మస్టర్డ్లో ఉంది. ప్రైస్ వచ్చేసరికి just for 1199 only. Colours చూపిస్తాను. సో ఇది సెకండ్ కలర్ అండి, మంచి గ్రీన్ షేడ్లో ఉంది, డస్టీ గ్రీన్ షేడ్లో. And next lavender shade. Total 3 colour options అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి. Each one just 1199 only.
Okay.
And next Rani పింక్లో beautiful concept, Roman సిల్క్లోనే వస్తుంది. ఆల్ ఓవర్ వర్క్ అయితే అద్దరిపోతుందండి, చాలా హెవీగా వస్తుంది. విత్ లైనింగ్ కాన్సెప్ట్లోనే వస్తుంది అనమాట. సో మోతీ వర్క్ కాన్సెప్ట్లో వస్తుంది.
అండ్ మనకు నెక్ దగ్గరే కాకుండా ఆల్ ఓవర్ బంచెస్ వచ్చాయి.
ఆల్ ఓవర్ బంచెస్ వచ్చాయండి. చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది.
అవును.
అండ్ మంచి ప్రైస్ రేంజ్లో వచ్చేసింది. M to XXL just for 1299 only. And next rangoli silk fabric అండి. ఫ్యాబ్రిక్ వైజ్ అయితే సూపర్ ఉంటుంది రెస్పాన్స్. ఇది కొత్త ఫ్యాబ్రిక్. అండ్ డ్రెస్కి సైడ్స్లో కూడా మనకి ఇట్లా వచ్చేసింది అనమాట. ప్యాటర్న్ యూనిక్గా ఉంటుంది. బాటమ్ కూడా విత్ లైనింగ్ వచ్చేస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసరికి సాఫ్ట్ ఆర్గన్జాలోనే బెనారసీ వీవింగ్లో లేస్ అండ్ బూటీస్ తోటి వస్తుంది.
ఓకే.
ఓవరాల్ లుక్ మనకి ఇలా ఉంటుంది. M to XL available just for 1299 only. Next present trending and super colour combination, trending colour అండి.
కలరా?
అందులోనూ మరీ గాడిగా ఉండే ఆరెంజ్ కాకుండా కొంచెం సోబర్గా ఉండే ఆరెంజ్ విత్ డోరీస్ వచ్చేసాయి వెనకాల.
అవును.
కస్టమైజ్డ్లో రావు యూజువల్గా. సో మిడిల్లో మనకి రియల్ మిర్రర్ అండ్ పోట్లీ బాల్స్ తోటి వస్తుంది. బాటమ్ వచ్చేసరికి ఇట్లా పేరప్ అయిపోయింది.
దుప్పటా బనారస్లో వచ్చింది, బాగుంది.
ఎస్, పెద్ద దుపట్టా బెనారసీలో వచ్చేసింది.
అండ్ ఇప్పుడు నవరాత్రులు కాబట్టి ఒక్కొక్క డే ఒక్కొక్క కలర్ ఉంటుంది.
సెల్ఫ్
సో మనకి ఇలా మంచి కలర్స్ పిక్ చేసుకోవచ్చు.
ఎగ్జాక్ట్లీ, అవునండి, చాలా బాగుంటుంది. L to XXL just for 1399 only. మంచి ప్రైస్ రేంజ్లో వచ్చాయి. సో ఇవన్నీ నవరాత్రులకి 9 డ్రెస్సెస్ ప్లాన్ చేసుకునే వాళ్ళకైతే కనుక మంచి ప్రైస్ రేంజ్లో ఉన్నాయి కాబట్టి ఈజీగా షాపింగ్ చేసేసుకోవచ్చు.
అవును.
అండ్ నెక్స్ట్ సింపుల్గా చిన్న చిన్న పార్టీస్కి సూట్ అయ్యేలాంటి కలర్ కాంబినేషన్లో వచ్చేసింది, just for 1299 only. And next వచ్చేసరికి బ్లూ అనమాట. నెమలికంఠం కలర్ అంటారు కదండి, ఆ షేడ్లో వచ్చేసింది. కలర్ వైజ్ అయితే సూపర్ ఉంది, సింపుల్గా ఉంది. దుపట్టా తోటి చాలా బాగా స్టైల్ వచ్చేసరికి.
దుపట్టా
అండ్ యోక్ దగ్గర మాత్రం సింపుల్ గా వర్క్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వైజ్ అయితే ప్రీమియం రోమన్ సిల్క్ లో వస్తుంది. M to XXL available just for 1499. And 1499 range లో కూడా మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయండి.
ఓకే.
ఈ కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది.
The most trending ఇప్పుడు.
Most trending. And that too మనకి బేబీ పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చింది దుపట్టా.
దుప్పట్టా వావ్,
చాలా బాగుంది. హ్యాండ్ వర్క్ కూడా చాలా హెవీగా వస్తుంది. సో చూసారు కదా, సూపర్ లుక్ ఉంటుంది.
చాలా గ్రాండ్గా ఉంది.
M to XXL just for 1499.
ఇది కూడా 1499.
Yeah, best prices అండి.
యా, చాలా రీజనబుల్గా, అంత హెవీ వర్క్ వచ్చినా కూడా మనకి 1499 అనేది రీజనబుల్.
1499 చాలా బెస్ట్ ప్రైజెస్. సో మోస్ట్గా మేము విన్న కాంప్లిమెంట్స్ కూడా కస్టమర్స్ నుంచి అదే. సో కంపారిటివ్లీ చాలా బెస్ట్ ప్రైజెస్ ఉన్నాయండి అని చెప్తున్నారు. అండ్ నెక్స్ట్ డిజైన్ కూడా applique work along with the hand work కాన్సెప్ట్లో వస్తుంది. సాఫ్ట్ ఆర్గన్జాలో దుపట్టా వచ్చేస్తుంది అనమాట. ఇలా రన్నింగ్లో మనకి బాటమ్ వస్తుంది. L to XXL available just for 1499. And next ఈ ఫ్యాబ్రిక్ కూడా కొత్తగా వచ్చింది, మంచిగా ట్రెండ్ అవుతుందండి. Roman tissue, so blend వీవింగ్లో వస్తుంది. అండ్ ఈ పర్టికులర్ డిజైన్ ఆలివ్ గ్రీన్ షేడ్లో వచ్చింది. యోక్ అయితే super highlight, completely new design కాన్సెప్ట్లో వచ్చేసింది. అండ్ దుపట్టా కూడా మనకి సాఫ్ట్ సాటిన్ మిక్స్ వీవింగ్లో వస్తుంది అనమాట. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. M to XXL available just for 1499. Next మంచి బ్రైట్ కలర్ అండి, నవరాత్రులకి పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది.
అవును, చాలా బ్రైట్ ఉంది. నైట్ టైం దాండియాస్కి వెళ్ళేటప్పుడు కూడా వేసుకోవచ్చు.
దాండియాస్కి ఎస్ పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. అండ్ దుపట్టా కూడా చాలా అంటే చాలా మంచిగా వచ్చింది. సో మెజంతా షేడ్ లాగా ఉందండి, బెనారసీ వీవింగ్లో వచ్చేసింది. రన్నింగ్లోనే బాటమ్ వస్తుంది. M to XXL available, 1499 only. And next dusty షేడ్లో అండి, డస్టీ బ్లూ వస్తుంది.
The price
అసలు ఈ కలర్ కూడా మా దగ్గర అంటే తరుణ్య కలెక్షన్స్లో చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ఈ షేడ్. సో కొత్తగా ఎవరైనా న్యూ కలర్స్ ట్రై చేయాలనుకుంటే you can definitely try this. Dupatta అయితే సూపర్ గ్రాండ్గా వచ్చింది. అండ్ నెక్ కూడా మంచిగా హైలైట్ అయిపోయింది.
హెవీగా. Okay,
M to XXL just for 1499 అండి. ఇలాంటి దుపట్టాస్ని మనం మల్టీపర్పస్కి కూడా వాడేయచ్చు. And this is one of the best designs. Bright రెడ్లోనే heavy hand work కాన్సెప్ట్లో వచ్చింది.
నెక్ పార్ట్ చూడొచ్చు, చాలా బ్రాడ్గా ఉంది వర్క్.
చాలా బ్రాడ్ ఉంటుంది, అసలు డీటెయిలింగ్ చాలా మంచిగా ఉంటుందండి. అండ్ దుపట్టా కూడా మంచి కాంట్రాస్ట్లో వచ్చింది. కలర్ కాంబినేషన్ వైజ్ అయితే సూపర్ ఉంటుంది. ఓవరాల్ లుక్ మనకి ఇలా ఉంటుంది. M to XXL just for 1499. And next concept వచ్చేసి వర్టికన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. This is also new fabric and hand work detailing కూడా చాలా బాగుంటుంది. ఆఫ్టర్ వాష్ కూడా ఫ్యాబ్రిక్ అయితే చాలా మంచిగా ఉంటుందండి. నేను పర్సనల్గా కూడా యూస్ చేస్తున్నాను,
పేరప్ దీనికి ఆర్గాన్జా దుప్పట్టా వచ్చింది, చాలా బాగుంది.
చాలా మంచిగా ఉంటుంది. అసలు decent party wear concept. M to XXL 1499 only.
అండ్ నెక్స్ట్ కాన్సెప్ట్ వచ్చేసి ఎస్వైయు రెప్లికా కాన్సెప్ట్ లా ఉంటుందండి చూడడానికి డిజైన్. బడ్జెట్ ఫ్రెండ్లీలో కూడా కొనుక్కోవాలి అనుకునే వాళ్ళ కోసం సో బెస్ట్ డిజైన్లో వచ్చేసింది. యోక్ డీటెయిలింగ్ అయితే చాలా బాగుంటుందండి, అసలు చాలా యూనిక్గా ఉంటుంది.
చాలా బాగుంది. అదే.
దామన్ ప్లేస్లో కూడా మనకి వర్క్ అయితే వచ్చేస్తుంది. ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. L to XXL available just for 1499. అదే ఎస్వైయూలో అయితే మన దగ్గరే 2000 ప్లస్ వరకు సేల్ చేసామండి.
ఓకే.
సో బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలనుకునే వాళ్ళు అది పిక్ చేసుకోవచ్చు. ఫ్రాక్ స్టైల్స్ ఇష్టపడే వాళ్ళ కోసం బెస్ట్ డిజైన్ అండి. యాప్లిక్ వర్క్ తోటి వచ్చేస్తుంది. బలీనో బ్లూ షేడ్లో ఉంటుంది. This is the bottom. Dupatta pattern is completely unique.
Falling fabric వచ్చింది dupatta.
Falling fabric and comfort అయితే వేరే లెవెల్, లుక్ కూడా వేరే level. M to XXL just for 1499 only. అసలు ఎన్ని డిజైన్స్ ఉన్నాయో అండి 1499లో మన దగ్గర. ఎవరైనా అంటే లైవ్లో చూసి పర్చేస్ చేసుకోవాలనుకున్నా వాట్సాప్లో రీచ్ అవుట్ అయితే హోమ్ విజిట్స్కి లొకేషన్ అయితే నేను షేర్ చేస్తానండి.
Okay, nice.
So ఆ ఆప్షన్ కూడా ఉంది. ఎవరైనా ట్రైలేస్ చూసుకోవాలనుకున్నా కానీ they can just walk in and try and buy.
టిష్యూలో కదా ఇది?
Yeah, Roman tissue అండి.
Tissue, okay.
Comfort ఉంటుంది, స్టిఫ్నెస్ ఉండదు, ఫ్యాబ్రిక్ వైజ్ చాలా బాగుంటుంది. M to XXL just for 1490. And next level premiums అండి కంపారిటివ్లీ. సో ఎక్కువ ప్రైస్ రేంజ్ డిఫరెన్స్ ఉండదండి మన దగ్గర, బెస్ట్ రేంజ్లో ఉంటుంది. నేను ఇప్పుడు చూపిస్తుంది XXL అండి, just for the size reference. And Swish బ్రాండ్లో వస్తుంది.
oh,
డీటెయిలింగ్ అయితే సూపర్ ఉంటుంది. దుపట్టా ప్యాటర్న్ అయితే సూపర్,
దుపట్టా కూడా స్ట్రైప్స్ వచ్చింది కదా?
వర్టికల్ లైన్లో యా స్ట్రైప్స్లో వస్తుంది అనమాట.
యా,
Super colour combination, 1599 only. M to XXL available. Next premium Roman silk ఫ్యాబ్రిక్లో వస్తుంది. మంచి colour combination, black and white లవర్స్కి అయితే best design.
అవును,
So all over బుటీస్ వచ్చేసాయి. యోక్ అంతా కూడా డీటెయిలింగ్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో,
కట్ వర్క్ వచ్చింది యోక్ పార్ట్లో.
చాలా బాగుంటుంది.
నెక్ బ్లాక్ దుపట్టా.
ఆర్గన్జాలో వచ్చిందండి దట్టు. అసలు ప్యాటర్న్ అయితే యునిక్గా ఉంటుంది.
అవును.
And this is the bottom. Overall look మనకి ఇలా ఉంటుంది. M to XXL available just for 1599. And cottons ఇష్టపడే వాళ్ళ కోసం అని బ్యూటిఫుల్ పార్టీ వేర్ అండి,
ఓకే, ఇది గౌన్ స్టైల్ కదా?
గౌన్ స్టైల్ అనమాట. సో 3/4 లెంత్ స్లీవ్స్ వస్తాయి. ప్యూర్ జైపూర్ కాటన్. ఫ్లేర్ ఒకసారి చూడండి ఎంత పెద్ద ఫ్లేర్ వస్తుందో, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది 2 పీస్ కాన్సెప్ట్. దీనికి బాటమ్ రాదు, లెగ్గిన్తో పేరప్ చేసుకోవచ్చు, లేదంటే వన్ పీస్ లా అయినా వేర్ చేయొచ్చు.
ఆహా,
ఫ్రెంచ్ నాట్ వర్క్తో వస్తుంది. దుపట్టా డీటెయిలింగ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది, ప్రింటెడ్ కాన్సెప్ట్లో
నైస్. దుపట్టా ప్రింటెడ్లో కలంకారీ స్టైల్లో ఉందన్నమాట.
చాలా అంటే చాలా బాగుంటుంది. M to XXL available, 2 piece concept, 1599 only.
నెక్స్ట్ అసలు ఇది మా డిజైన్ సూపర్ హిట్ డిజైన్ అండి. ఎన్నిసార్లు రీస్టాక్ చేసినా అయిపోతూ ఉంటుంది. సో దసరా కోసం అని చాలా ఎక్కువ స్టాక్ అయితే తెప్పించాము ఈసారి.
యా,
సో వర్క్ డీటెయిలింగ్ చూడండి, చాలా డీటెయిలింగ్ ఫైన్గా ఉంటుంది. దుపట్టా కూడా సాఫ్ట్ టెక్స్చర్, మరీ జారిపోయేలాగా ఉండదు, ఒంటి మీద ఆగేలా ఉంటుంది.
అవును,
రన్నింగ్లోనే బాటమ్ వస్తుంది. L to XXL available, 1599 only is the price. Next మస్లిన్లో, sorry, kind of Roman టిష్యూనేనండి, not muslin. Detailing చాలా బాగుంది. సో కొంచెం frock style or tummy issue ఉన్న వాళ్ళకైతే బెస్ట్ డిజైన్. ఇలా అంతా ఫ్రిల్ కాన్సెప్ట్లో వస్తుంది. సైడ్ కట్స్ అయితే ఉండవు, ఇలా అనార్కలి స్టైల్లో ఉంటుంది అనమాట.
కట్స్ లేవు, అనార్కలి మోడల్లో ఉంది.
3/4 length sleeves and dupatta వచ్చేసరికి సాఫ్ట్ ఆర్గాన్జాలో ప్రింటెడ్ కాన్సెప్ట్ వస్తుంది. కలర్ వైజ్ అయితే చాలా బాగుంటుంది.
చాలా బాగుంది. అవును,
మస్ట్ ట్రై డిజైన్ ఇది కూడా. M to XXL available, just for 1599 only. Next beautiful colour combination, black and red.
black and red
అసలు కస్టమర్స్కి నిజంగానే టాస్క్ అండి ఇన్నిట్లో చూస్ చేసుకోవటం.
చూస్ చేసుకోవడం కష్టం.
దట్టు అన్ని హ్యాండ్ పిక్టేనండి మన కలెక్షన్ వచ్చేసరికి.
యా,
బనారసి వీవింగ్లో వస్తుంది. Beautiful colour combination. M to XXL, 1599 is the price. Gifting purpose కైనా మన దగ్గర ఈజీగా పర్చేస్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ రోమన్ టిష్యూలోనే ఇంకొక కాన్సెప్ట్ అనమాట. అంత హ్యాండ్ వర్క్ వస్తుంది, ఆల్ ఓవర్ బూటీస్ కూడా వచ్చేస్తాయి. రన్నింగ్లోనే బాటమ్ అండ్ దుపట్టా is super అండి.
దుపట్టా కాంట్రాస్ట్.
రమా కలర్లో వస్తుంది.
అవును,
వీవింగ్ స్టైల్ కూడా చాలా బాగుంటుంది. M to XXL, 1599 is the price. And next బనారసీలో completely festival vibe తీసుకొచ్చేస్తుంది అనమాట ఈ కలర్.
యా, మంచి గ్రీన్.
మేతి గ్రీన్ షేడ్ అనమాట.
అవును, అండ్ సింపుల్ వర్క్,
అసలు ఫినిషింగ్ కూడా మనకి సెమీ డోలా సిల్క్ లో వస్తుంది. యోక్ దగ్గర సింపుల్ వర్క్ అంతా కూడా, ఇదంతా వీవింగ్ అండి, ప్రింట్ అనుకుంటారేమో, అంతా వీవింగ్ స్టైల్లో వస్తుంది.
వీవింగ్
దుపట్టా కూడా అంతే బాగుంటుంది. బాటమ్ కూడా ప్రీమియం బాటమ్, సాఫ్ట్ ఉంటుంది. And this is the dupatta.
చాలా పెద్దగా ఉంది దుప్పట.
చాలా పెద్ద దుపట్టా. ఓవరాల్ లుక్ మనకి ఇలా ఉంటుంది. L to XXL available అండి. 1699 only is the price. And next వచ్చేసి ఆరెంజ్లోనే ఇంకొక కాన్సెప్ట్ అండి. చాలా హెవీ సీక్వెన్స్ వస్తుంది, all over embroidering work. And dupatta కూడా మనకి ఇట్లా స్కాలప్ తోటి వస్తుందండి. ఫోర్ సైడ్స్ స్కాలప్. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది, వర్టికన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. లుక్ వైజ్ ఇలా ఉంటుంది. రన్నింగ్లోనే bottom. M to double, sorry, L to XXL available, just for 1599 only. Orange కోసం చాలా కస్టమర్స్ అడుగుతున్నారండి.
అవును,
సో ఈసారి ఆల్మోస్ట్ 2-3 డిజైన్స్ దాకా తెప్పించాము.
ఆరెంజ్ రేర్ మనకి దొరకడం కూడా.
అసలు దొరకట్లేదండి, ఎంత ట్రై చేస్తేనో దొరుకుతున్నాయి. అండ్ నెక్స్ట్ ప్రీమియం కాన్సెప్ట్ అనమాట. దుపట్టా ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ప్రీమియం ఆర్గన్జా వస్తుంది. కెమెరాలో లుక్ తెలియకపోయినా కానీ ఫ్యాబ్రిక్ ప్రీమియం ఆర్గన్జా.
So this is the bottom. Colour combination చాలా బాగుంటుంది. దాండియాస్కి ఇలాంటివి ట్రై చేస్తే చాలా బాగుంటుంది. M to XXL available, 1699 is the price. Next Roman టిష్యూలోనే premium concept. Shine wise అద్దరిపోతుంది.
మంచి ఫెస్టివ్ వైబ్ వస్తుంది.
మంచి ఫెస్టివ్ వైబ్ వస్తుంది. రన్నింగ్ లో బాటమ్, ఇదంతా కూడా hand work concept and scallop తోటి దుపట్టా పేరప్ అయిపోయింది. సో ఓవరాల్ లుక్ మనకి ఇలా ఉంటుంది. M to XXL, just for 1699. And ఇందాక చూపించిన వైట్లోనే ఇంకొక colour combination. That was pink and ఇది వచ్చేసరికి రెడ్లో వస్తుంది.
ఫ్లవర్స్ కలర్స్ కూడా దాన్ని బట్టి చేంజ్ అవుతుంది.
దాన్ని బట్టి చేంజ్ అవుతాయండి. సాఫ్ట్ ఆర్గన్జాలో ఉంటుంది. దుపట్టా పన్నా చిన్నగా అనిపిస్తుందండి, కానీ వన్ సైడ్కి ఇట్లా సరిపోతుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. సో లుక్ ఇలా ఉంటుంది. M to XXL, 1699 is the price. Next designer కాన్సెప్ట్లో వస్తుంది అనమాట. యాప్లిక్ వర్క్స్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది ఇది. హాఫ్ లెంత్ లైనింగ్లో ప్రొవైడ్ అయి ఉంటుంది, కాటన్ లైనింగ్. బాటిక్స్ తోటి అంతా యాప్లిక్ వర్క్ వస్తుంది. And this is dupatta. Look wise అయితే అద్దరిపోతుంది. మంచి డిజైనర్ కాన్సెప్ట్. రన్నింగ్లో ఇట్లా బాటమ్ వస్తుంది. L to 3XL వరకు డిజైన్ అయితే అవైలబుల్గా ఉందండి. జస్ట్ ఫర్ 1690. గేరా తోటి వస్తుంది.
నైస్, చాలా బాగుంది.
చాలా బాగుంటుంది. కలర్ వైజ్ సూపర్ ఉంటుంది. కొంచెం సోబర్ టేస్ట్ ఉన్న వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. సో దుపట్టా వచ్చేసరికి ఇట్లా బాందని ప్రింటెడ్ స్టైల్లో స్కాలప్ తోటి పేరప్ అవుతుంది. యోక్ డీటెయిలింగ్ చాలా అంటే చాలా బాగుంటుంది. L to 3XL వరకు అవైలబుల్గా ఉందండి. Just for 1799 only. Present అయితే కంప్లీట్లీ ప్రీమియం కాన్సెప్ట్స్ కొన్ని శాంపిల్కి చూపిస్తానండి, వీడియోలో అన్ని చూపించలేను కాబట్టి. సో ఎవరైనా ప్రీమియం కాన్సెప్ట్స్ కావాలి అనుకుంటే, అంటే ఇవన్నీ కూడాను 2200 అబోవ్ రేంజ్లో ఉంటాయి. ఎవరైనా ప్రైస్ రేంజ్లో లేదా ప్రీమియం సెగ్మెంట్లో కావాలి అనుకుంటే వాట్సాప్లో రీచ్ అవుట్ అయితే మావి లింక్స్ షేర్ చేస్తానండి, మేము షూట్ చేసినటివి. సో అవి చూసైనా కస్టమర్స్ ఆర్డర్ చేసుకోవచ్చు. శాంపిల్కి అయితే కొన్ని చూపిస్తాను. సో ఫస్ట్ వన్ వచ్చేసి pure Russian silk with cotton లైనింగ్లో వస్తుంది. M to XXL available, 2699 is the price. And next టిష్యూస్లో అయితే మా పేజ్ చాలా ట్రెండింగ్ అయిపోతుందండి.
<laughs>
ఆల్మోస్ట్ 25 డిజైన్స్ ప్లస్ వరకు అయితే ప్రీమియం గ్లాస్ టిష్యూలో తెప్పించాము. సో శాంపిల్కి కొన్ని చూపిస్తున్నాను. ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే వాట్సాప్లో రీచ్ అవుట్ అయితే నేను షేర్ చేస్తాను అనమాట. సో శాంపిల్ అయితే అన్ని గ్లాస్ టిష్యూస్ అండి, సూపర్ షైనీగా ఉంటాయి.
షైనీగా ఉంది ఇదైతే చాలా.
సో సైజెస్ అయితే L to XXL available, 2299 range లో ఉన్నాయి అనమాట. So this is one more super hit design మా దగ్గర. షేడ్ వైజ్ చాలా కొత్తగా ఉంటుంది. అండ్ ఈ డిజైన్ స్పెషల్ వచ్చేసరికి వెనకాల ఇట్లా యాప్లిక్ వర్క్ కాన్సెప్ట్ లో వస్తుంది అనమాట. సో ప్యాచ్ వర్క్ స్టైల్లో వస్తుంది, రన్నింగ్ లో బాటమ్.
అండ్ దుపట్టా కూడా హైలైట్.
దుపట్టా చాలా బాగుంటుంది. ఇవి చూడడానికి ఇలా హెవీగా అనిపిస్తాయి కానీ చాలా కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్స్ అండి, గుచ్చుకోవడం అనేది ఉండదు. 2399 ప్రైస్.
అండ్ ఇలా కాంట్రాస్ట్స్లో ఉన్నాయి. So just for sample purpose నేను 4 to 5 designs అయితే డిస్ప్లే చేస్తున్నాను వీడియోలో. ఎవరికైనా కావాలి అనుకుంటే వాట్సాప్లో రీచ్ అవుట్ అవ్వండి. డైరెక్ట్గా లైవ్ పర్చేస్ చేయాలన్నా వాట్సాప్లో అడిగితే లొకేషన్ అండ్ డీటెయిల్స్ షేర్ చేస్తాం, విజిటింగ్ అవర్స్ కూడా ఇస్తాం అనమాట.
ఓకే,
సో ఇలాగ L to 3XLలో ఉంది, 2299. Then we have pleasant కలర్స్లో కూడా ఉన్నాయండి ఇలాగా. సో డిజైనర్ కాన్సెప్ట్స్ ఇష్టపడే వాళ్ళ కోసం ఇట్లా యాప్లిక్ వర్క్స్ అనమాట.
సూపర్ సాఫ్ట్గా కూడా ఉంటాయి ఇవి.
సాఫ్ట్ టిష్యూస్ అండి ఇవి, ప్రీమియం గ్లాస్ టిష్యూస్. సో చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ ఉంటాయి. సో మనకి at the same time comfort ఉండాలి, గ్రాండ్ లుక్ ఉండాలంటే tissue is the best option అనమాట. ఇలా డిజిటల్ ప్రింటెడ్ కాన్సెప్ట్లో కూడా ఉంటాయి, just like this. So colour combination చాలా బాగుంటుంది.
చాలా బాగుంది.
సో ప్రింట్స్ అన్ని కూడా వెనకాల కూడా ఇలా వస్తాయండి ప్రింటెడ్ కాన్సెప్ట్స్ అయితే. సో ఇలా అనమాట. సో శాంపిల్ డిజైన్సే మీకు అద్దరిపోయి ఉంటాయి కస్టమర్స్కి. ఇంకా కావాలి అంటే you can just reach out in WhatsApp, మేము షేర్ చేస్తాం అనమాట. సో ఇలాగా M to XXL available, 2299. ఇట్లా మా దగ్గర office wear concepts and casual wear concepts కూడా ఉంటాయి, ప్యూర్ రేయాన్లో అనమాట. సో మంచి స్టైలిష్గా ఉంటాయి.
ఓకే,
బాటమ్స్ కూడా ప్లాజో బాటమ్స్ తోటి వస్తాయి.
కొంచెం డిఫరెంట్ స్టైల్స్ అనమాట, regular కాకుండా.
Different styles. So regular routine designs bore కొట్టేసిన కస్టమర్స్ ఉంటే you can definitely try this. So స్టైల్గా ఉంటాయి, వెనకాల కూడా ప్రింట్ వస్తుంది. ఇవి వచ్చేసరికి మనకి లూజ్ కాన్సెప్ట్స్ అండి. సో లూజ్ ఫిట్స్ అంటారు కదా, ఆ స్టైలింగ్లో వస్తాయి. డెఫినెట్గా ట్రై చేయండి నచ్చితే. ఇందులో కూడా almost we have around 15 different prints అనమాట. సో రీచ్ అవుట్ అయితే we will share you. శాంపిల్కి ఒక 2 అయితే చూపిస్తున్నాను. సో ఇలా ఉంటాయి, 1399 ఈచ్ అండి. M to 3XL వరకు ఉంటాయి ఇవి కూడా. ఫిట్టింగ్స్ కూడా సూపర్ ఉంటాయి, మెషిన్ వాషబుల్. ఇంకా లావణ్య గారు, లాస్ట్ టైం మనం పెట్టినప్పుడు జార్జెట్ ఫ్రాక్స్కి వచ్చిన రెస్పాన్స్ క్రేజీ అండి. అసలు యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ చాలా అంటే చాలా బ్యూటిఫుల్ రెస్పాన్స్ వచ్చింది. అండ్ ఈసారి కూడా మన దగ్గర చాలా అయితే ఉన్నాయి ఫ్రాక్స్. 799 ఈచ్ పడుతుంది. సింగిల్ తీసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా, 2 తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది for AP Telangana states. So శాంపిల్కి few prints అయితే నేను చూపిస్తున్నాను.
nice.
ఇలా 3/4 లెంత్ స్లీవ్స్లో ఉన్నాయి. అండ్ ఇట్లా రఫుల్డ్ స్లీవ్స్, I mean బుట్ట చేతుల్లో కూడా ఉన్నాయి నేను వేర్ చేసిన దానికిలాగా. అండ్ ఇట్లా ప్లెజెంట్ కలర్స్లో ఉన్నాయి. Almost we have 20+ prints అండి ప్రెసెంట్. సో శాంపిల్కి 4 చూపించాను.
ఓ.
ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో రీచ్ అవుట్ అవ్వచ్చు.